Hello friends, welcome back to our channel. ఈరోజు hyderabadi kaddu ki kheer ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నా. ముందుగా సగ్గుబియ్యం రెండు గంటల ముందే నానబెట్టుకోవాలి. కొన్ని బాదం పప్పు అలాగే కొన్ని జీడిపప్పు తీసుకోవాలి. కొన్ని బాదం పప్పు అలాగే కొన్ని జీడిపప్పు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు పాలకోవా తీసుకొని పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్లో ఒక లీటర్ పాలు తీసుకోవాలి. పాలు పొంగిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా మరిగించాలి. ఇందులో సన్నగా తురుముకున్న సొరకాయ వేయాలి. ఒక లీటర్ పాలకు రెండు కప్పుల తురుముకున్న సొరకాయ వేయాలి. సొరకాయ తురుము వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగించాలి. ఈ సొరకాయ పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పాలల్లో సొరకాయ తురుము బాగా మరిగించిన తర్వాత కొన్ని పాలు మరియు సొరకాయ తురుము ఒక కప్పులో తీసుకుందాం. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నానబెట్టిన సగ్గుబియ్యం వేసి ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. పక్కకి తీసుకున్న సొరకాయ తురుము మిక్సీలో వేసి ఇందులో ఒక కప్పు షుగర్, కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పు వేసి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాలలో వేసుకుందాం.
ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇందులో గ్రీన్ ఫుడ్ కలర్ తీసుకోవాలి. ఇది పాయసంలో కలర్ కోసమే. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు కోవా యాడ్ చేసుకోవాలి. ఈ కోవా ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కోవా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో tasty and delicious Hyderabadi kaddu ki kheer ready. తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న బాదం మరియు జీడిపప్పు గార్నిష్ చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.